Friends, welcome back to our channel. భాగ్యనగరంలో చారిత్రక కట్టడాల్లో మక్కా మసీదు ఒకటి. మక్కా మసీదు భారతదేశంలోని ప్రాచీన పెద్దవైన మస్జిద్లలో ఒకటి. 1617లో మహమ్మద్ కులీ కుతుబ్ షా, మీర్ ఫజలుల్లా బేగ్, రంగయ్య చౌదరిల ఆధ్వర్యంలో ఈ మస్జిద్ను కట్టించాడు. అబ్దుల్లా కులీ కుతుబ్ షా తానాషా కాలంలోనూ దీని నిర్మాణం కొనసాగింది. 1694లో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు పూర్తి కావించారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వందల ఏళ్లకు పైగా మసీదుకు అందాన్ని చేకూర్చిన చారిత్రక మక్కా మసీదు విలువైన అరుదైన గడియారం 8 ఏళ్ల తర్వాత మళ్ళీ అందుబాటులోకి వచ్చింది. మక్కా మసీదు యొక్క ఈ అరుదైన గడియారానికి దాని సొంత చరిత్ర ఉంది. ఫ్రాన్స్కు చెందిన ఫేబ్రే ల్యూబా కంపెనీకి చెందిన ఈ గడియారాన్ని 1850లో తయారు చేయబడింది. అసఫ్ జాహీ రాజవంశానికి చెందిన నిజాం నవాబ్ నాసిర్ ఉద్ దౌలా ఈ గడియారాన్ని ఫ్రాన్స్కు ఆర్డర్ చేసి మక్కా మసీదులో అమర్చారు. ఉంటే ముస్లిమ్స్ పవిత్రంగా భావించే మక్కాను భారీగా వరదలు అల్లకల్లోలం చేస్తున్నాయి. క్లౌడ్ బరస్తో ఒక్కసారిగా అతి భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా వచ్చిన వరదలతో మక్కా ప్రాంతం చెరువులా మారింది. భారీగా కురిసిన వర్షంతో పలు ప్రాంతాల్లో కార్లు కొట్టుకుపోయాయి. బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షం పడడంతో చాలా చోట్ల చెట్లు నేలకొరిగాయి. మక్కా, మదీనా, జెడ్డాలో భారీ వరదల ప్రభావం ఎక్కువగా ఉంది. ఉరుములు మెరుపులతో సుడిగాలులు విరుచుకుపడ్డాయి. దీంతో జనజీవనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. మక్కాలో ఉమ్రా యాత్రకు వచ్చిన భక్తులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. అంతేకాదు, దర్శనానికి వచ్చిన లక్షలాది మంది వర్షం వల్ల పలు ఇబ్బందులను ఫేస్ చేశారు. రేపటి వరకు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మక్కాకు సౌత్ సైడ్ ఉన్న అల్ అవాలి పరిసరాల్లో వరదల్లో చాలా మంది చిక్కుకున్నారు. వీరిని రక్షించేందుకు స్థానికులతో కలిసి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చిక్కుకున్న వారిని గొలుసులు, తాళ్లతో రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరోవైపు వరద నీటితో బైక్తో పాటు చిక్కుకున్న డెలివరీ బాయ్ను స్థానికులు రక్షించారు. ఊహించని విధంగా వరద నీరు ముంచెత్తడంతో అనేక కార్లు, టూరిస్టులు, బస్సులు వరద నీటిలో కొట్టుకుపోయాయి. భారీ వర్షాలకు కూలిన చెట్లు వరద నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. మక్కా, మదీనా, జెడ్డాలో చాలా ప్రాంతాల్లో రోడ్లు వర్షంతో తీవ్రంగా దెబ్బతిన్నాయి. 2 రోజులుగా కురిసిన వర్షంతో రియాద్, మక్కా, అల్ బాహా, తబుక్తో సహా ఇతర ప్రాంతాలు దారుణమైన పరిస్థితులు ఉన్నట్లు స్థానిక మీడియా తెలిపింది. మరో 2 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు అక్కడి జాతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో సౌదీ అరేబియాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఇదిలా ఉంటే దుబాయ్, ఖతర్, ఆఫ్ఘనిస్తాన్ వంటి ఇస్లామిక్ దేశాల్లో నేరం చేసిన వారిని ఎంతటి దారుణమైన శిక్షలను విధిస్తారో అందరికీ తెలిసే ఉంటుంది.
అతి ఎంత పాపమో అని అనుకోని వారు ఉండరు మరి. కానీ ఆ దేశాలలో అది షరామామూలే. అలాంటి ఘటనలు వెంట వెంటనే జరిగితే గుండె తరుక్కుపోవాల్సిందే. అలాంటిదే సౌదీ అరేబియా ప్రభుత్వం గత 10 రోజుల్లోనే డ్రగ్స్ సంబంధిత నేరాలకు 12 మందిని ఉరితీసింది. చనిపోయిన ఈ 12 మందిలో కొందరిని కత్తితో నరికి కూడా చంపినట్లు వార్తాకథనాలు ఉన్నాయి. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.